హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఒక చిన్న మన గార్డెనింగ్లో చిన్న హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇది ఏంటంటే ముల్లంగి రాడిష్. అసలు ఎంత బాగా వచ్చాయో తెలుసా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది. మనం వేసి ఖచ్చితంగా మనం sixteen days forty five days అవుతుంది. బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి. ఇవి మామూలుగా అంటే ఫార్టీ ఫైవ్ డేస్ కల్లా ఇవి హార్వెస్ట్ అయిపోతాయి, కానీ నాకు టూ మంత్స్ లోపలే అయిపోయాయి. చాలా బాగా వచ్చాయి. వీటిని హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూడండి, ముల్లంగి హార్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా హార్వెస్ట్ అండి. ఇప్పుడు ఫస్ట్ కోత, ఫస్ట్ కట్ చేయడము. మనకు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఎంత బాగున్నాయి అంటే మిరపకాయలు చాలా బాగున్నాయి. మనం ఒక నాలుగు చెట్లు నాటుకున్నామంటే ఇంటికి సరిపోను బాగా వస్తాయండి. నేను ఈ విధంగా నాటుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయి పచ్చిమిరపకాయలు, ఎంత ఫ్రెష్గా కూడా ఉన్నాయో చూడండి. ఇది కదా మన జీవితంలో మనకు కావాల్సింది. మనిషి జన్మ పుట్టిన తర్వాత ఏదో ఒక దానికి అది దా ఏదో ఒకటి దేవుడు అనేది సృష్టించి సృష్టి సృష్టికర్త సృష్టించి పెడతాడు. కాకపోతే మనము దాన్ని అవలంబించుకొని దాంతోపాటు కొనసాగుతూ ఉండాలి. మన లక్ష్యాన్ని మనం ఏదో ఒకటి, ఏది పని లేకున్నా అదే ఉన్నామంటే ఉన్నామన్నంత అదిగా ఉండకూడదు. మనం మనుషులమైనాక ఏదో ఒక పనికి అలవాటు పరుచుకోవాలి. అసలు ఎంత ఒళ్ళు బద్ధకంగా అంత అదిగా కాకుండా ఏదో చిన్న పని చేస్తూ అయినా సరే దానికి అలవాటు పరుచుకోవాలి అని నా ఉద్దేశం. బెండకాయలు తెంపేశాను, కాకరకాయలు తెంపుతున్నానండి. చాలా బాగా వచ్చాయి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. కాకరకాయలు కూడా బాగున్నాయి. ఒక పావు కేజీ వెళ్ళింటాయి. మొన్ననే హార్వెస్ట్ చేశాను కదా, మొన్న కూడా చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా కాకరకాయలు తెంపేశాను. ఇప్పుడు బెండకాయలు కూడా తెంపేస్తున్నానండి. బెండకాయలు మొత్తం బాగా వచ్చాయి. నిన్ననే తెంపాను బెండకాయలు హార్వెస్ట్. ఈ విధంగా బెండకాయలు హార్వెస్ట్ చేశాను. ఇవి ఒక బాగానే పావు కేజీకి ఎక్కువనే ఉంటాయి నాకు తెలిసి, బాగానే వచ్చాయి. బీరకాయలు కూడా హార్వెస్ట్ చేశానండి, చాలా బాగా వచ్చాయి. ఈ చిన్న చిన్న గార్డెనింగ్సే మనకు హ్యాపీనెస్, నా హ్యాపీనెస్. అందుకోసం మీతో పంచుకోవాలని పంచుకుంటున్నాను. నా చిన్న హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీటి అన్నింటినీ సంతలో పెట్టి అమ్మేశాను. Thank you so much.